ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీపాక్స్ వైరస్ అత్యంత ప్రమాదకరమైన కొత్త వేరియంట్ అయిన క్లేడ్ ఐబీ వ్యాప్తిపై తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ కొత్త జాతి నలభై రెండు దేశాలకు వ్యాపించింది. ఇప్పటివరకు మూడు వేల ఒక వందకు పైగా కేసులు నమోదు కాగా పన్నెండు మరణాలు నమోదైనట్టు తెలిపింది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని WHO రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగున దీనిని అంతర్జాతీయ ఆందోళన కలిగించే ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. ఈ వేరియంట్ మొదట డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో గుర్తించబడింది. ఇది ఆఫ్రికా ఖండంతో పాటు యూరోప్, ఆసియా, అమెరికాల్లోని ఇతర దేశాలకు కూడా ప్రయాణికుల ద్వారా వేగంగా విస్తరించింది. గతంలో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన క్లేడ్ ఐఐబి కంటే క్లేడ్ ఐబి మరింత తీవ్రమైంది, ప్రమాదకరమైందిగా పరిగణించబడుతోంది. దీని మరణాల రేటు ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ఉన్నవారిలో ఇది ప్రాణాంతకంగా మారుతోంది. మునుపటి క్లేడ్ I వ్యాప్తికి భిన్నంగా క్లేడ్ ఐబి లైంగిక సంపర్కంతో సహా సన్నిహిత మానవ మానవ సంబంధాల ద్వారా స్థిరంగా వ్యాప్తి చెందగల సామర్థ్యాన్ని ప్రదర్శిస్తోంది. సాధారణ లక్షణాల్లో జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పులు, తీవ్రమైన చీము నిండిన చర్మపు దద్దుర్లు ఉన్నాయి. ఇవి రెండు నుంచి నాలుగు వారాల వరకు ఉంటాయి.